శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండపై వేంచేసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పాలక మండలి చైర్మన్ సభ్యులుగా ప్రమాణ స్వీకారం బుధవారం రోజున హంగులు ఆర్భాటాలు లేకుండా స్వామివారికి విశేష పూజలు నిర్వహించి భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుని ఎదుట కార్యనిర్వహణాధికారి ధర్మకర్తలుగా ప్రమాణం చేయించి అనంతరం సభ్యులందరూ చైర్మన్గా ఇందుపూరు అచ్యుత శంకర్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. తనపై అపారమైన నమ్మకంతో చైర్మన్గా మద్దతు తెలిపిన ట్రస్ట్ బోర్డు సభ్యులు ముత్తంశెట్టి సేనయ్య, చెరుకూరు సింహాద్రి, పురిణి సరస్వతి, బెల్లుం శ్రీనివాసులు రెడ్డి, తోడేటి కామాక్షమ్మ, మడపాకుల జయమ్మ, కొత్తకోట కవిత, డబ్బుగుంట కృష్ణయ్య, సండి మురళీ యాదవ్, కందుకూరు శ్రావణి ఎక్స్ అఫిషియో సభ్యులుగా ప్రధాన అర్చకులు మాధవగిరి భాస్కరాచార్యులకు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు.
శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నరసింహకొండ. ఈ దేవస్థానం నెల్లూరు జిల్లాలో నెల్లూరు రూరల్ మండలంలో ప్రసిద్ధి చెందిన ప్రముఖ దేవస్థానం. ఇది పురాతన దేవస్థానం. ఈ దేవస్థానానికి నన్ను దేవాలయ శాఖ ధర్మకర్తగా నియమించి దాని ద్వారా చైర్మన్గా నాకు ఈ అవకాశం ఇచ్చిన మా గౌరవ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నగారు, కోటంరెడ్డి గిరిధర్ అన్నగారు, మన నెల్లూరు జిల్లా దేవాలయ శాఖ మంత్రులు మన ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మీ ఈ టెంపుల్ భక్తులు ఎక్కువగా వస్తారు. దీని పర్యాటక కేంద్రంగా చేయాలని, దీని గుడిని బాగా అభివృద్ధి చేయాలని మా శాసనసభ్యుల ద్వారా, కోటంరెడ్డి శ్రీధరన్న ద్వారా మన ఈ ఆనం రామనారాయణ సారు, దేవాలయ శాఖ మంత్రులు దీని మీద దృష్టి పెట్టి దీన్ని అభివృద్ధి చేయాలని నేను ఈ ట్రస్ట్ బోర్డు సభ్యుల ద్వారా, దేవాలయ శాఖ అందరి ద్వారా మేము కోరుతున్నాము. నాకు ఈ చైర్మన్గా స్వామివారిలో ఇచ్చిన అవకాశంలో ఈ 2 సంవత్సరాల కాలపరిమితిలో ఎవరి భక్తులకి ఎక్కడ అసౌకర్యం లేకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా ఇది అభివృద్ధి చేయాలని దేవుణ్ణి కోరుచున్నాను.